నమస్కారం అండి, నేను మీ devi prasad. మా మిత్రులు రమణ గారు రెజ్లర్ల మీద, వాళ్ళ సమస్యల మీద ఆ కథాంశం తీసుకొని ఒక మాస్ హీరోయిన్ అయినటువంటి lakshmi rai గారితో ఒక మంచి క్లాస్ పిక్చర్ దర్శకత్వం వహిస్తూ నిర్మించారండి. ఆ పిక్చర్ janatabar. ఈ janatabar అనే cinema ఈ నెల నవంబర్ 21న రిలీజ్ కాబోతుంది. జనరల్గా ఇంతవరకు కూడా ఎవరు టచ్ అయినటువంటి సబ్జెక్టు ఇది అని నా ఉద్దేశం. ఎందుకంటే ఆ మధ్యకాలంలో వార్తల్లో మనం చాలా చూసాం, భారతదేశానికి పేరు తెచ్చేటటువంటి మహిళా రెజ్లర్లు వాళ్ళు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ గురించి మనం న్యూస్ల్లో చాలా చూసాము. డెఫినెట్గా ఈ పిక్చర్ బాగుంటుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. తప్పకుండా నవంబర్ 21వ తారీఖున janatabar అనే ఈ సినిమాని చూసి మీకు నచ్చితే మరో 10 మందికి చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you.